తాత నందమూరి తారక రామారావు ఆశిష్యులు ఉన్నంత కాలం నన్ను ఎవరూ ఆపలేరు అని యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్నారు హృతిక్ తో కలిసి ఆయన నటించిన యాక్షన్ థ్రిల్లర్ వాటు ఈ నెల పద్నాలుగున సినిమా విడుదల కానుంది ఈ సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ వేడుకలో ఎన్టీఆర్ మాట్లాడారు సినిమాకి ఫైనల్ మిక్సింగ్ చేసుకుంటున్నాడు డెస్టినీ చూడండి ఈ రోజు హైదరాబాద్ వచ్చాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ వచ్చాడు కానీ నా దర్శకుడిగా వచ్చాడు ఎంతకంటే బ్యూటిఫుల్ స్టోరీ ఉండదు అండ్ ఐఎమ్ టెలింగ్ యూ టుడే దే వుడెంట్ హ్యావ్ బీన్ ఎనీ డైరెక్టర్ ఇన్ దిస్ కంట్రీ దాన్ అయాన్ ముఖర్జీ టు హెల్మ్ వార్ రేపు పద్నాలుగో తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అయాన్ ముఖర్జీ వాజ్ ది ఓన్లీ ఆప్షన్ అండ్ అయాన్ ముఖర్జీ విల్ బి రిమెంబర్డ్ ఫార్ డైరెక్టింగ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫిలిమ్స్ ఆఫ్ ఆర్ టైమ్స్ కాల్డ్ వార్ ఇద్దరు స్టార్స్ ని పెట్టుకొని ఇద్దరు పర్ఫార్మర్స్ ని పెట్టుకొని రేపొద్దున చిత్రం చూసినప్పుడు మీరే అంటారు నేను ఈరోజు మాట్లాడితే ప్రతిదీ అతిశయుక్తి ఉంటుంది ఖచ్చితంగా తను ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఐ నో హౌ మెనీ స్లీప్లెస్ నైట్స్ అయాన్ ముఖర్జీ హ్యాస్ స్పెంట్ To carve this amazing visual vaganza, thank you, Ayan, for being a guiding force for me and Ritik sir on sets. Thank you so much. And I, as I promised you, 2025 will have another blockbuster director produced from this country, and his name is going to be Ayan Mukherjee. अला वारू अने की पे प्रति टेक्नीशियन की ना धन्यवाद वुड लाइक टू थैंक ईच एंड एवरी टेक्नीशियन हूज वर्क फॉर वार टू फॉर मेकिंग दिस ड्रीम अ रिटी थैंक यू एवरी बैक इन बॉम्बे आई वुड लाइक टू थैंक ऑल दी डायरेक्शन डिपार्टमेंट्स కెమెరా డిపార్ట్మెంట్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కహోనా ప్యార్ అనే చిత్రం చూసినప్పుడు దాదాపు నాది ఆయన కెరియర్ ఆల్మోస్ట్ ఒకటేసారి మొదలైంది అందుకంటే అందుకే ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకుంటున్నాం ఆ కహున ప్యారే చిత్రంలో ఆయన డ్యాన్స్ చూసి నా కంటికి మైకిల్ జాక్సన్ తప్ప ఎవరు ఆనేవాళ్ళు కాదండి బట్ వెన్ ఐ సా హృతిక్ రోషన్ ఐ వన్ మ్యాడ్ అక్కడ ఆయన డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయిన నేను I've started seeing his body of work. India Iroju, e. roju, one of the finest, finest and impeccable actor yavarena unna rovanante. That is Mr. Ritek Roshan. If there is any actor in this country who is the most dedicated to his craft, is Mr. Ritek Roshan. ఇఫ్ దేర్ ఇస్ అ పర్సన్ హూ ఫియర్స్ అండ్ హ్యాస్ గాట్ హంబుల్నెస్ టువర్స్ హిస్ ప్రొఫెషన్ దాట్ ఈస్ మిస్టర్ హృతిక్ రోషన్ మై జర్నీ స్టార్టెడ్ ఆఫ్ అడ్మైరింగ్ హిమ్ అండ్ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డాన్స్ చేసినప్పుడు నేను హృతిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను అన్నాను అంటాను హృతిక్ రోషన్ ఈజ్ ద గ్రేటెస్ట్ డాన్సర్ ఆఫ్ అవర్ కంట్రీ అలాంటి మనిషితో అలాంటి మనిషి పక్కన నిజంగా డాన్స్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ ఫర్ హ్యావ్ మేకింగ్ దిస్ జర్నీ సర్ టు హ్యావ్ డాన్స్డ్ బిసైడ్ యూ దెర్ ఇస్ నో కాంపిటీషన్ హియర్ దిస్ ఇస్ నాట్ అబౌట్ హూస్ డన్ ద బెస్ట్ దిస్ ఇస్ అబౌట్ మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు ఎవడు ఓడాడు అనే పాట కాదు మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను వినండి దిస్ సాంగ్ ఇస్ నాట్ అ వర్స్ సాంగ్ దిస్ ఇస్ అ సాంగ్ విచ్ కంప్లిమెంట్స్ టు గుడ్ డాన్సర్ మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి మీ పద్ధతి మీది నా పద్ధతి నాది నేను ఇలాగే ఉంటాను మీరు అలాగే ఉండండి ఎనివేస్ హృతిక్ రోషన్ గారితో పని చేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్ గా మాట్లాడాను బట్ ఐ హ్యావ్ లెర్న్ టె లాట్ ఫ్రమ్ దాట్ మ్యాన్ ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమా నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు అందుకే ఇందాక ఆయన ఓ మాట అన్నారు నాలో ఆయన చాలా సార్లు ఆయనను చూసుకున్నారని నేను మీతో చెప్తున్నాను నేను కూడా నన్ను చాలా సార్లు ఆయనలో చూసుకున్నాను ఐ హెవ్ సీన్ మై సెల్ఫ్ మల్టిపుల్ టైమ్స్ ఇన్ మిస్టర్ రితిక్ రోషన్ సార్ ఇఫ్ ఐ హ్యావ్ లర్న్డ్ సమ్థింగ్ ఫ్రమ్ రితిక్ సార్ దెర్ ఈస్ క్వాలిటీ విచ్ ఐ ఆల్వేస్ హ్యావ్ ఇన్ మీ సార్ ఇట్స్ కాల్డ్ ట్రై అండ్ ట్రై టెన్ యూ డై యూ హెవ్ జస్ట్ మేడ్ ఇట్ ఈవెన్ స్ట్రాంగర్ అండ్ దాట్ ఈస్ ఎగ్జాక్ట్లీ వాట్ హృతిక్ సార్ ఇస్ 75 days of working with you has taught me so much. I can't wait to get back with you on screen again. Waiting for it. Thank you.